జై శ్రీరామ్. హైందవశక్తి గత 5 సంవత్సరాలుగా ఎన్నో ధార్మిక కార్యక్రమాలు, పోరాటాలు చేస్తున్న విషయం మీ అందరికీ తెలిసిందే. తొలిసారిగా అసలు మనం నెలలో ఎన్ని కార్యక్రమాలు చేస్తున్నాం, ఎలా చేస్తున్నాం అనేది తెలియజేసే ప్రయత్నం చేస్తాను. డిసెంబర్ నెల 2023లో పండుగ కరపత్రాలు 56 వారాలుగా మనం ఏం చేస్తున్నామంటే ప్రతి నెల కూడా ఆ నెలలో వచ్చే పండుగని బేస్ చేసుకుని ఆ పండుగ మీద జరిగే కుట్రలను తెలియజేసే కరపత్రాలు వేయించడం జరుగుతుంది. అలా డిసెంబర్ నెలలో కూడా కరపత్రాలు పంచడం జరిగింది. అలాగే మనము ప్రతి వారము కూడా, ప్రతి నెల కూడా ఆ నెలలో ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించిన స్వాతంత్ర సమరయోధుల వివరాలతో కూడా కరపత్రాలు వేయించడం జరుగుతుంది. అవి వచ్చేసి 13 వారాలు అప్పటికి, ఈ 56 వారాలుగా ఈ పండుగ కరపత్రాలు పంచడం జరుగుతూ ఉంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి శ్రీకాకుళం జిల్లాలో పాస్టర్లకి 25,000 చొప్పున గౌరవవేతనం విడుదల చేసింది గవర్నమెంట్. దాని మీద న్యాయ పోరాటం కోసము మన దూపం చంద్రశేఖర్ గారు పిటిషన్ వేయడం జరిగింది. తర్వాత వచ్చేసి 4వ తారీఖు 4 జిల్లాల్లో 45 వారాలుగా సూర్యారాధన. సూర్యారాధన అంటే ఈ ఆదివారాల పూట ఎవరికైనా రోగం వచ్చినా, నొప్పి వచ్చినా ఈ పాస్టర్లు అందరూ మా చర్చికి రండి, రోగాలు తగ్గుతాయని చెప్పి అంటారు. కాబట్టి వాళ్ళకి విరుగుడుగా మనం కూడా సూర్యారాధన కాన్సెప్ట్ అనేది మొదలుపెట్టాము. 45 వారాలుగా జరుగుతూ ఉంది. మొదట్లో 5 జిల్లాల్లో జరిగింది. ఒక చోట ఒక పంతులు గారికి ఇబ్బంది వల్ల ఆగిపోయారు. ఇప్పుడు నలుగురు చేస్తున్నారు. వాళ్ళకి ప్రతి నెల గౌరవ వేతనం 2,000 రూపాయలు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇప్పటి వరకు కూడా 45 వారాలుగా నడుస్తూ ఉంది, అంటే ఆ సమయానికి 4వ తారీఖుకి. ఓకే, తర్వాత తిరుమల తిరుపతి దేవస్థానం సన్నిధానంలో అన్నప్రసాదము నాణ్యత లోపంపై ఆన్లైన్లో హైందవశక్తి ఫిర్యాదు చేయడం జరిగింది. తర్వాత మళ్ళీ ఆదివారం వచ్చింది. 57 వారాలుగా పండగ కరపత్రాలు, 14 వారాలుగా స్వతంత్ర సమరయోధుల కరపత్రాలు 6 జిల్లాల్లో పంచడం జరిగింది. తర్వాత తరిగొండ వెంగమాంబ అన్నదాన సత్రం అన్నప్రసాద వితరణలో ఏదైతే మనము ఫిర్యాదు చేశామో దానికి తగ్గ అక్కడ యాక్షన్ తీసుకున్నారని చెప్పి తెలిసింది. ఓకే, తర్వాత అంతర్జాతీయ వేదికపై బ్యాంకాక్లో హిందూ సమ్మేళనం వరల్డ్ హిందూ కాంగ్రెస్ పేరుతో సభలు నిర్వహించారు. ఆ సభలకి మన సంస్థ నుంచి శివకుమార్ గారని మన సంస్థ అధ్యక్షులు వారు హాజరవడం జరిగింది. 3 రోజులు కూడా అక్కడ ఎంతోమంది పెద్దవారు, హిందూ పోరాట యోధులు చాలామంది వచ్చారు.
వాళ్ళందరితోనూ కూడా పరిచయం కలగడం ఎంతో అదృష్టంగా భావిస్తున్నాము. ఓకే, తర్వాత వచ్చేసి 9వ తారీఖు ఈ మళ్ళీ ఈ పండుగల పైన జరిగే కుట్రల కోసము అదే స్వతంత్ర సమరయోధుల కరపత్రాలు మళ్ళా పంచడం జరుగుతుంది. ఇవి ప్రతి వారము ప్రతి ఆదివారం జరుగుతుంది ఈ కార్యక్రమము. ఓకే, తర్వాత అదే ఆదివారము 4 జిల్లాల్లో మళ్ళీ సూర్యారాధన కార్యక్రమం అనేది జరుగుతుంది. ఏంటంటే హైందవశక్తి ఒకసారి ఒక చోట చేశామా అయిపోయిందా, మళ్ళీ ఇంకోసారి ఇంకో చోట చేసామా అయిపోయిందా అనే కాన్సెప్ట్ ఉంది. మనం ఒకసారి మొదలు పెట్టామంటే అది జీవితకాలం అక్కడ ఆ కార్యక్రమం జరిగే విధంగా ప్లాన్ చేస్తుంది. అందుకనే ఏ ప్రోగ్రాం మొదలుపెట్టినా అది మధ్యలో ఆపడం అనేది జరగదు. ఓకే, తర్వాత తెనాలిలో హిందూ ఉపాధ్యాయుల సాప్తాహిక జరిగింది. అనుకోకుండా ఆ రోజున వెళ్ళటం అక్కడికి జరిగింది. అక్కడ వారికి ఈ అట్రాసిటీ కేసుల గురించి, రిజర్వేషన్ల గురించి అక్కడ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. తర్వాత మాట తప్పిన చర్చి గుంటూరు జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేసిన హైందవశక్తి. ఇక్కడ ఏం జరిగిందంటే గుంటూరులో ఒక చోట చర్చి మైకులు పెట్టి బాగా విసిగిస్తుంటే స్థానిక పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాము. ఆ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత పోలీసులు పిలిపించారు. ఆ పిలిపించిన తర్వాత చర్చి వాళ్ళు మేము మైక్ తగ్గిస్తామని చెప్పారు. తగ్గించారు కొన్ని రోజులు. మళ్ళీ ఆ తర్వాత మళ్ళీ మైక్ సౌండ్ పెంచడం జరిగింది. అక్కడ దాని గురించి జిల్లా ఎస్పీ గారికి కంప్లైంట్ చేశాము. తర్వాత కూడా అది జరగలేదు. ఇప్పుడు లేటెస్ట్గా మైక్కి మైక్ పెట్టే ఆలోచన చేస్తున్నాము. ఓకే, తర్వాత నెల్లూరు జిల్లాలో గుడిలోకి వెళ్ళనీయకుండా రోడ్డుని ప్రొక్లైన్తో తవ్విన క్రైస్తవుడు. అక్కడ ఒక క్రైస్తవుడు గుడికి వెళ్ళే దారిని తవ్వేశాడు. అది మనకి దృష్టికి వచ్చింది. దాన్ని మన ప్రకాశం జిల్లా బలరాం గారి ద్వారా న్యాయ పోరాటం చేశాము. అక్కడ పూడ్చిన రోడ్డు ఏదైతే ఉందో అది తర్వాత కొంతవరకు మళ్ళీ ఎంఆర్ఓ గారు వారందరి ఆ రోడ్డు వేయడం జరిగింది. కానీ ఇంకా సమస్య అక్కడ మనము రోడ్డు వేయించాం కాబట్టి అక్కడ ఇంకా సమస్య ఉంది. దాన్ని తర్వాత ఏం చేయాలో చెప్తాము. ఓకే, సరే, సేమ్ మళ్ళీ ఆదివారం వచ్చింది. పండుగ కరపత్రాలను, స్వతంత్ర సమరయోధుల కరపత్రాలు, అలాగే సూర్యారాధన కార్యక్రమం అది నిర్విరామంగా జరుగుతూ ఉంది. తర్వాత వచ్చేసి కొల్లూరు ఎంఈఓ ఆఫీస్లో సెమీ క్రిస్మస్ వేడుకలు జరుగుతున్నాయని చెప్పి మనకి ముందుగా ఇన్ఫర్మేషన్ రావడం వల్ల ఆ ఎంఈఓకి డిఓకి ఫోన్ చేసి గట్టిగా చెప్పి ఈ ప్రభుత్వ నిధులతో నడిచే ఏ వ్యవస్థలో కూడా ఈ మతానికి సంబంధించిన కార్యక్రమాలు జరగకూడదు అనే ఒక రూల్ని వివరించి ఆ సెమీ క్రిస్మస్ వేడుకలు జరగకుండా ఆపివేయడం జరిగింది. అలాగే చీరాల పట్టణంలో ఈ స్టార్లు పెట్టి ఆ స్టార్లను తీసుకెళ్ళి నేరుగా కరెంటు పోలకి పెట్టి కరెంటు దొంగతనం చేస్తుంటే ఆ విద్యుత్ శాఖను, పంచాయతీరాజ్ శాఖకు, అలాగే పోలీసులకు కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఓకే, తర్వాత ముసునూరు గ్రామంలో ఊరంతరికి బలవంతంగా బైబిల్ వాక్యాలు వినిపిద్దామని అక్కడ paster ఏం చేశాడంటే ఊరంతా మైక్ సెట్లు పెట్టేశాడు. మొత్తం ఊరు ఊరు మైక్ సెట్ పెట్టేసి ఇక వాడు బైబిల్ వాక్యాలు చెప్పడం మొదలుపెట్టాడు. ఈ విషయం మనకి అక్కడి వారి ద్వారా తెలిసింది. దాంతో వాళ్ళ చేత కంప్లైంట్ ఇప్పించడం అనేది జరిగింది. దానివల్ల ఆ ఊర్లో మొత్తం పెట్టిన మైక్ సెట్లన్నీ తీసేసుకుని వాళ్ళ చర్చి వరకు చెప్పుకున్నారు. తర్వాత వచ్చేసి ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో బైబిళ్ళు పంపిణీ. ఇది కృష్ణా జిల్లాలోనే ఒక చోట జరిగింది. మళ్ళీ పేరు ఊరు అవన్నీ చెప్పడం దేనికి లేని ఆగుతున్నాము. అక్కడ కొంతమంది వల్ల మనకి ఆ ఇన్ఫర్మేషన్, విద్యార్థుల వల్ల మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. దాంతో మనం వాళ్ళకి ఫోన్ చేసి మర్యాదగా పంచిన బైబిల్ వెనక్కి తెప్పించి క్షమాపణ చెప్పాలి అని చెప్పి మన అడ్వకేట్ దూపం గారు మాట్లాడటం జరిగింది. అందువల్ల వెంటనే వాళ్ళు అదే రోజున బైబిల్ అన్ని వెనక్కి తెప్పించారు, క్షమాపణ కూడా చెప్పారు. ఆ వీడియో కూడా మన youtube లో ఉంది. ఓకే, సరే, మళ్ళీ ఆదివారం వచ్చింది. పండుగ కరపత్రాలు, అలాగే స్వతంత్ర సమరయోధుల కరపత్రాలు, అలాగే ఈ సూర్యారాధన కార్యక్రమం అనేది రెగ్యులర్గా జరుగుతూ ఉంది. తర్వాత గీతా జయంతి సందర్భంగా మనం భగవద్గీత శ్లోకాలు ఉన్న స్టిక్కర్లు వేయించి ఆ స్టిక్కర్లన్నీ కూడా గీతా జయంతి రోజున గుళ్ళల్లో పంచడం జరిగింది. అలాగే ప్రకాశం జిల్లా ఒంగోలులో ఈ గీతా జయంతి సందర్భంగా ఒక సంస్థ వారు అక్కడ విద్యార్థులకి భగవద్గీత శ్లోకాల పోటీ పెట్టడం జరిగింది. అందులో నన్ను కూడా ముఖ్య అతిథిగా పిలవడం జరిగింది. ఆ కార్యక్రమానికి హాజరయ్యాను. అలాగే వల్లభాపురం గ్రామంలో దేవాలయాల సమీపంలో చర్చి కడదామని ప్రయత్నం చేశారు. ఆ ప్రయత్నము వాళ్ళని విరమించేలాగా మనం కూడా గట్టి పోరాటం చేశాము. ఓకే, నెక్స్ట్ మళ్ళీ ఆదివారము సేమ్ పండుగ కరపత్రాలు, అలాగే స్వతంత్ర సమరయోధుల కరపత్రాలు, అలాగే సూర్యారాధన, ఇవి జనరల్. ఓకే, తర్వాత ఎరుమేలిలో ఉన్న దర్గా దగ్గరికి ఈ అయ్యప్ప స్వాములు వెళ్ళి నిష్టని వాళ్ళ దీక్షని పోగొట్టుకోవద్దని తెలియజేసే ఫ్లెక్సీలు గుంటూరులో చాలా గుళ్ళ దగ్గర కట్టడం జరిగింది. ఇవి ఈ నెల రోజులు, డిసెంబర్ నెల రోజులు చేసిన కార్యక్రమాలు. ఇదే విధంగా ప్రతి నెల రెగ్యులర్గా కార్యక్రమాల రూపకల్పన అవన్నీ జరుగుతూ ఉంది. ఇంకా పెంచే ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా హైందవ శక్తికి ఈ కార్యక్రమాల నిర్వహణలో సహకారం అందిస్తారని ఆశిస్తున్నాను. జై శ్రీరామ్, జై హింద్.